సహోదరి సహోదరులు, స్వార్థం మనిషిని చంపేస్తుంది. కానీ నిస్వార్థమైన జీవితమే మానవత్వాన్ని బ్రతికిస్తుంది, మనుషులను బ్రతకనిస్తుంది. ఈరోజు నీలో క్రీస్తున్నట్లయితే నిన్ను వలే నీ పొరుగువాణ్ణి ప్రేమిస్తావు. ఓ నిర్ణయం తీసుకుందామా? ప్రభువా, నేను చేయగలిగిన మంచి, నేను చేయగలిగిన సహాయం ఏదైనా ఉంటే చేసే శక్తి నాకు దయచేయి. నేను ఎవరినైనా బలపరచగలిగితే, ఎవరినైనా ఓదార్చగలిగితే, ఎవరినైనా ఆదరించగలిగితే, ఎవరి భుజమైనా నేను తట్టగలిగితే, ఎవరికైనా నేను చేయూతనివ్వగలిగితే, ఎవరినైనా నేను లేవనెత్తగలిగితే, ఎవరినైనా నేను చదివించగలిగితే, ఎవరికైనా నేను ఉద్యోగం ఇప్పించగలిగితే, ఎవరికైనా ఏ సహాయమైనా నేను చేయగలిగితే, ప్రభువా నిస్వార్థంగా సహాయము చేసే మంచితనము నాకు దయచే ప్రభువా అని ప్రార్థన చేసే వాళ్ళు ఎవరైనా ఒక్కరైనా ఉన్నారా మన మధ్య? ఉంటే మీ హస్తాన్ని చూపిస్తారా?